Ellen G White అమ్మగారు, ఆమె సెవెంత్ అడ్వెంటిజం యొక్క స్థాపకురాలు, మహాగొప్ప ప్రార్థనాపరురాలు, పరిశుద్ధురాలు, వాక్యజ్ఞాని, లోకజ్ఞాని, భాషాజ్ఞాని. ఇంకా ఆమెకు నేనైతే నేను కాదు, ఇంకా చాలా మంది సరితూగలేరు ఆమె. ఆమె తర్కము, ఆమె ధైర్యము, ఆమె జ్ఞానం, విషయ పరిజ్ఞానం, అసలు ఏ మగోడి ఎదురు నిలబడడానికి పనికిరాడని అనుకున్నాను నేనైతే. అంతలా గ్రంథం the great controversy అనే బుక్ ఆమె రాసింది. నేను దాన్ని సెవెరల్ టైమ్స్ చదివాను. దాంట్లో ఆమె ఎంత బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుందంటే సంఘ చరిత్రను గురించి, తరతరాల యుగయుగాల వివాదం, సత్యానికి అసత్యానికి మధ్య, సత్యానికి అసత్యానికి మధ్య, వెలుగుకు చీకటికి మధ్య, దేవునికి సాతానుకు మధ్య నడిచినటువంటి మహావివాదం, అదే గ్రేట్ కాంట్రవర్సీ అని ఆమె రాసిందన్నమాట. నేను చాలా మక్కువతో ఆ పుస్తకం చదివాను. అందులో నుండి కూడా ఎన్నో విషయాలు నేను నేర్చుకున్నాను, ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడే కాదు కదా. కానీ అవన్నీ చెప్పి ఆమె ల్యాండింగ్ పాయింట్ ఏంటంటే, ఇవన్నీ ఇట్లా ఉన్నాయి కనుక మనము శనివారము విశ్రాంతి దినం పాటించాలి, లేకపోతే మనం పరలోక రాజ్యం చేరం అనేది ఆమె ల్యాండింగ్ పాయింట్. నువ్వు ఎంత గొప్ప మేధావి అయినా, ఎంత గొప్ప జ్ఞానంతో మాటలు చెప్పినా, అమ్మ శనివారంలోనే రక్షణ ఉన్నది అనేది నీది తప్పు అని నేను ఒక స్టాండ్ తీసుకున్నాను. మరి అది ప్రత్యక్షత కదా. మరి ఆమెను ఇంతగా అభిమానిస్తూ ప్రశంసిస్తూ ఆమె దగ్గర నేర్చుకున్నాను.
ప్రత్యక్షత.
ఆమె కూడా నాకున్న గురువుల్లో ఒకటి అని చెప్పుకుని అంత అభిమానం కలిగి, కానీ అమ్మగారు చెప్పిన ఫైనల్ కంక్లూజన్.